ప్రధానంగా ఏదైతే ప్రధానమంత్రితో పార్లమెంట్ ఆవరణలో ఉన్నటువంటి పీఎంఓ ఆఫీస్ లో కలిసిన YSR కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఆయన ఒక మాట చెప్పడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్రంలో ఏదైతే నెలకొన్న పరిస్థితులు ఉన్నాయో దానికి YSR రాజశేఖర రెడ్డి బతికి ఉంటే మాత్రం ఇలాంటి పరిస్థితులు ఉండే కాదని ప్రధాని చెప్పినట్లు YSR కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీ రాజమోహన్ రెడ్డి చెప్పడం జరిగింది. దాంతో పాటు ఆయన మాకు ఒక అష్యూరెన్స్ ఇచ్చారు. ముఖ్యంగా ఒక మంత్రుల కమిటీని వేస్తాము, రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితులపై అది పూర్తి సమస్యలను తొలగించే విధంగా మంత్రుల కమిటీ పనిచేస్తుందని కూడా ప్రధాని చెప్పినట్టు చెప్తున్నారు. బట్ మొత్తంగా ప్రజాస్వామ్యంలో ఒక బాధ్యతాయుతమైనటువంటి పార్టీగా YSR కాంగ్రెస్ పార్టీ ఈ రోజు రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితులను, ముఖ్యంగా విభజన ప్రకటన తర్వాత వచ్చిన పరిస్థితులను వివరించే ప్రయత్నం చేసింది. ప్రధానికి ముఖ్యంగా వివరించే ప్రయత్నం చేసింది. దానిలో భాగంగా హైదరాబాద్ లో ఉద్యోగులకు నెలకొన్నటువంటి ఒక అభద్రత భావంతో పాటు అటు కృష్ణా డెల్టాలో పూర్తి స్థాయిలో రైతులు ఉన్న ఆగ్రహం, ఆందోళనతో పాటు సీమాంధ్ర వ్యాప్తంగా నడుస్తున్న ఒక ఆందోళనను ప్రధానికి వివరించే ప్రయత్నం చేశారు. ఒక అనాలోచిత చర్య ఏ విధంగా రాష్ట్రంని నిప్పుల కొలిమిగా మార్చిందో, ఒక రావణ కష్టంగా మార్చిందో వివరించే ప్రయత్నం YSR కాంగ్రెస్ పార్టీ చేసింది. పూర్తి స్థాయిలో రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితుల దృష్ట్యా ఒక సమన్యాయం చేసే విధంగా, రాష్ట్రానికి న్యాయం చేసే విధంగా వెంటనే ప్రభుత్వ పెద్దగా మీరు ఒక నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. పరిస్థితులు చేయి దాటిపోతున్నాయి కాబట్టి డెఫినెట్ గా ఇప్పటికైనా రాష్ట్రానికి సమన్యాయం చేయండి, లేదంటే యథాతథమైన స్థితిని కొనసాగించిందని ఒక ప్రధానమైన ఒత్తిడిని పెంచే ప్రయత్నం ఇక్కడ YSR కాంగ్రెస్ పార్టీ చేస్తున్న మనం చూడొచ్చు. పూర్తి స్థాయిలో ప్రజాగ్రహాన్ని, ప్రజల్లో నిరసనను, వెల్లువెత్తున్న నిరసనను ఇక్కడ కేంద్రానికి తెలియజేసే ఒక ప్రయత్నం జరుగుతుంది. మొత్తం స్థాయిలో ప్రధాని కూడా కొంత అష్యూరెన్స్ ఇచ్చినట్టు చెప్తున్నారు. ముఖ్యంగా పూర్తి స్థాయిలో మేము ఒక మంత్రుల కమిటీ వేస్తామని ఆయన చెప్తున్నారు. అయినప్పటికీ రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితుల దృష్ట్యా మీరు సమన్యాయం చేయలేకపోతే రాష్ట్రాన్ని యథాతథంగా కొనసాగించండి, రాష్ట్రాన్ని సమైక్యంగానే ఉంచండి అని మేము చెప్పానని YSR కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు మైసూర్ రెడ్డి కావచ్చు, లేకుంటే రాజమోహన్ రెడ్డి కావచ్చు, వాళ్ళు స్పష్టంగా చెప్పడం జరిగింది. పూర్తి స్థాయిలో ఒక కాంగ్రెస్ పార్టీ చేసినట్టు ఒక తప్పిదాన్ని వాళ్ళు ఏ విధంగా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ఒక అనాలోచితమైన చర్య కారణంగా పూర్తి స్థాయిలో రాష్ట్రంలో ఒక అగ్నిగుండంగా మారింది. పూర్తి స్థాయిలో పరిపాలన ఆగిపోయింది, ప్రజల్లో ఒక ఆగ్రహం ఉంది అని వాళ్ళు పూర్తిగా ఇక్కడ వివరించే ప్రయత్నం చేశారు. మొత్తానికి 11:30 వరకు ప్రారంభమైన ఈ సమావేశం దాదాపు 20 నిమిషాల పాటు కొనసాగింది. ఆ తర్వాత ఇప్పుడు 1:15 మరొకసారి రాష్ట్రపతిని కలిసి ఒక ప్రభుత్వాధినేతగా ఆయనకు వివరించే ప్రయత్నం చేయనున్నారు. ముఖ్యంగా రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితుల దృష్ట్యా వెంటనే ఒక నిర్ణయం తీసుకోకుంటే అది చేయి దాటిపోయే ప్రమాదం ఉంది కాబట్టి ఇప్పటికైనా సమన్యాయం చేయండి. రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరు ప్రాంతాలకు అంగీకారయోగ్యమైనటువంటి చాలా అంశాలు ఉన్నాయి, వాటిపై మీరు మాట్లాడి ఒక నిర్ణయం తీసుకోండి, లేదంటే రాష్ట్రాన్ని యథాతథంగా సమైక్యంగానే కొనసాగించాలని ఆ రాష్ట్రపతిని కూడా కోరే అవకాశం ఉంది. మరి కాసేపట్లో రాష్ట్రపతిని కూడా YSR కాంగ్రెస్ పార్టీ గౌరవ అధ్యక్షుడు విజయమ్మ నేతృత్వంలో ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, అదేవిధంగా చాలా మంది నాయకులు కలవబోతున్నారు. రాజు.
యథాతథంగా ఉంచాలని కోరడం జరిగింది. న్యాయం చేయలేకపోతే యథాతథంగా ఉంచండి, న్యాయం చేయలేకపోతే విభజన చేసే హక్కు గాని అధికారం గాని మీ చేతుల్లోకి తీసుకోవడం తప్పు చెప్పడం.
And what's the demand, ma'am?